ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నూట రెండవ రోజున శ్రీ నృసింహ పురాణములో భారద్వాజ మహర్షి సూత మహామునిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి మరియు శ్రీహరి యొక్క ఆ భగవానుడి యొక్క అవతార కథల గురించి భక్తితో ప్రశ్నించడము, అంత సూతుల వారు ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా రాజ్యమును పరిపాలిస్తున్నటువంటి సమయంలో శ్రీహరి యొక్క విభవావతార స్వరూపమైనటువంటి దేవతలకు ప్రభువైనటువంటి ఆ నృసింహస్వామి వారి యందు ఆ రాజుకు భక్తి ప్రపత్తులు కలగడం, అంత ఆ రాజు ఒకానొక శుభదినమున ఆ రాజ్యమునకు విచ్చేసినటువంటి భృగు మహర్షిని శ్రీ నరసింహస్వామి వారి యొక్క భక్తి పూజా విధానములు, ఆ పూజా మహత్యము యొక్క నరసింహస్వామి వారి యొక్క ఫలితము మాహాత్మ్యముల గురించి ప్రశ్నించడం, అంత భృగు మహర్షి మార్కండేయ మహామునిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళడము అనేటటువంటి ఇత్యాది అంశములను నిరంతరము కూడా నిత్యము తెలుసుకుంటున్నాం ఆ నరసింహస్వామి వారి యొక్క దయచేత కృపచేత. దానిలో భాగంగా క్రితం రోజున మనము నిత్య నైమిత్తికమైనటువంటి కర్మలను ఆచరించవలసినటువంటి వర్ణాశ్రమ ధర్మముల గురించి, సూర్యదేవునకు ఏ విధంగా అర్ఘ్యములు ఇయ్యాలి, ఎందుకు ఇవ్వాలి అనేటువంటి మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి అంశములను మనం తెలుసుకున్నాం. తదుపరి భాగములను ఆ యొక్క హరీతుడు అనేటువంటి ఆ నరసింహస్వామి వారి గురించి ఆ హరితుని యొక్క మాటలు ఏ విధంగా ఈ సహస్రాన్ని కూడా అనేటువంటి రాజులకు తెలియజేస్తున్నారు అనేటువంటి విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. మరలా హరితులు వారు అంటున్నారు, నేను చెప్పబోయేటువంటి విధంగా స్నానం ఆచరించిన వారి యొక్క పాపములన్నీ కూడా తొలగిపోతాయి. అలా బుద్ధిమంతుడు స్నానం కొరకు దర్భలు నువ్వులతో శుద్ధమైనటువంటి మట్టిని తీసుకుని ప్రశాంతమైనటువంటి మనస్సు చేత పరిశుద్ధమైనటువంటి ఒక నది ఒడ్డున స్నానం చెయ్యాలి. అవకాశం లేనటువంటి వారు గంగాది సర్వతీర్థములు ఒక కలశమేందు ఆ నదులన్నింటినీ కూడా స్మరణం చేస్తూ మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏ విధంగా అయితే కలశములు అన్ని నదుల యొక్క నదుల యొక్క పేర్లు స్మరిస్తూ ఆవాహన చేసుకుంటాము. అలాగే మనం చేసేటువంటి స్నానమునకు ఉపక్రమించే ముందుగా ఆ యొక్క నీటిలో గంగాది సర్వ తీర్థేషు అన్ని తీర్థములు కూడా ఉన్నాయని భావించి భావన చేసుకో చేసుకుని అటువంటి నీటితో కూడా మనం స్నానం చేయవచ్చు. ఈ కలియుగంలో యథావిధిగా మనకు తోచినటువంటి రీతిగా కలిగినటువంటి మనకు రీతిగా పవిత్రమైనటువంటి చోట నీటిని చల్లి దర్భలు మట్టిని కూడా ఉంచాలి. తరువాత ఆ మట్టిని నీళ్లతో కలిపి మృతికా స్నానం శరీరానికి పూసుకుని శుద్ధ స్నానం చే కడుక్కుని ఆచమనం చెయ్యాలి. తరువాత నీళ్ళలోకి దిగి జలదేవత అయినటువంటి వరుణునికి నమస్కరించాలి. ఇది మనం నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు ఆచరించవలసినటువంటి విధానం. మనము ఇంట్లోనే మనం మన స్వగృహమునందు లేదా వసతి గృహమునందు నిత్యము ఆచరించేటువంటి విధానములు కూడా అన్వయించుకుని ఈ విధంగా కూడా దర్భలు వేసుకొని కొంత పృథివీ మట్టిని తెచ్చుకొని దాన్ని కూడా కొద్దిగా ఒంటికి పూసుకొని మనము ఆ విధంగా స్నానమును ఆచరించవచ్చు. అలా వరుణ దేవునికి నమస్కరించి ఆ శ్రీ విష్ణు భగవాను శ్రీహరినే మనస్సులో తలుచుకుంటూ స్నానం చేయాలి. పిమ్మట మంత్రపూర్వకంగా ఆచమనం చేసి వరుణ సంబంధమైనటువంటి పవమాన మంత్రముల ద్వారా లేక వరుణునికి అభిషేకం చేయాలి. అలా దర్భల యొక్క నీటితో మార్జనం చేయాలి, అంటే చల్లుకోవాలి అని. ఇదం విష్ణుం విచక్రమే త్రేధా నిదతే పదం సమూఢపశ్యపాకం సురే అని అనేటువంటి మంత్రాన్ని పఠిస్తూ కానీ, లేదా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రములతో కూడా మనం ఆ శరీరంలో మూడు భాగముల మీద మట్టిని పూసి తర్వాత నారాయణ స్మరణ, వాసుదేవుని యొక్క స్మరణ చేస్తూ నీటి లోపలికి వెళ్ళాలి. మనకు ఉన్నటువంటి నీటితోటి స్నానమును ఆచరించాలి. అలా మూడు సార్లు నదిలో మునిగినట్లుగా కానీ, లేదా నదీ తీరములకు వెళ్ళినప్పుడు కానీ, సముద్రములకు వెళ్ళినప్పుడు కానీ ఆ మూడు సార్లు మునిగి అఘమర్షణ మంత్రములను పఠించాలి. అవకాశం లేనటువంటి వారు పైన తెలిపినటువంటి విధంగా ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రము ద్వారా కానీ, లేదా ద్వాదశాక్షరి మంత్రమైనటువంటి ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ఆ విష్ణు భగవానుని యొక్క మంత్రముల చేత స్నానమును శుద్ధమైనటువంటి మనస్సు చేత ఆచరించాలి అని. మరలా తర్వాత దర్భలు నువ్వులతో దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు కూడా యథాశక్తిగా తర్పణములు చెయ్యాలి. అటు పిమ్మట మనం ఆ నీటి నుండి బయటకు వచ్చి ఉతికినటువంటి శుభ్రమైనటువంటి తెల్లటి వస్త్రములను ధరించాలి. తల వెంట్రుకలను విదల్చకూడదు. ఎరుపు నీలం వస్త్రములు కూడా శ్రేష్టమైనటువంటివి కావు. మలిన వస్త్రం కానీ అంచులేనటువంటి వస్త్రం కానీ ధరించరాదు. పాదములు కడుక్కొని శుద్ధమైనటువంటి నీటిని మూడు సార్లు త్రాగి రెండు సార్లు ముఖం తుడుచుకోవాలి. అలా పాదాల మీద శిరస్సు మీద కూడా నీళ్లు చల్లుకొని బొటన వ్రేలితో చూపుడు వ్రేలిని కలిపి ముక్కుని తాకాలి. బొటన వేలితో చిటికెన వేలిని కలిపి బొడ్డును తాకాలి. ఈ విధంగా ఆచమనం చేసి విష్ణు భగవాను యందు మనస్సును లగ్నము చేసి పరమేశ్వరుని యందు మనస్సును లగ్నము చేసినటువంటి ఆ భక్తుడు పరిశుద్ధమైనటువంటి మనస్సు చేత దర్భలను చేతితో పట్టుకుని తూర్పు ముఖంగా నిశ్చల మనస్సుతో దర్భాసనంపై కూర్చుని శాస్త్ర ప్రకారంగా మూడు సార్లు ప్రాణాయామమును ఆచరించాలి. అలా వేదమాత అయినటువంటి గాయత్రిని జపించాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేటువంటి గాయత్రి మంత్రమును అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క మంత్రమును చక్కగా ఆ మంత్రాన్ని జపిస్తూ జపయజ్ఞాన్ని పాటించాలి. అలా జపయజ్ఞం వాచిక జపమని, ఉపాంశ జపమని, మానసిక జపమని మూడు విధాములుగా చెప్పారు పెద్దలు. ఈ మూడింటిలో కూడా వాచిక జపము కంటే ఉపాంశ జపము, ఉపాంశ జపము కంటే మానసిక జపము, దాన్నే మానస జపము అంటారు. ఒకదానికంటే మరొకటి క్రమంగా శ్రేష్టమైనటువంటివి, ఉత్తమమైనటువంటివి. అలా సమాన పర్వంలో స్పష్టంగా ఉచ్చరిస్తూ చేసేటువంటి జపం వాచికం. తనకు మాత్రమే వినపడేటట్లుగా మంత్రాన్ని ఉచ్చరిస్తూ చేసేటువంటి జపం ఉపాంశు జపం. అలా బుద్ధి ద్వారా ప్రతి పదార్థాన్ని కూడా తలుచుకుంటూ ఎవరైతే ధ్యానిస్తారో మానసికం, దాన్ని మానసిక జపము అంటారు. ఈ జపం ద్వారా ప్రతిదినము కూడా స్తోత్రం చేయబడేటువంటి దేవత వారికి తప్పకుండా ప్రసన్నురాలవుతుంది. ఆమె కనుక అనుగ్రహిస్తే భోగము, మోక్షము, సుఖము కూడా ప్రాప్తిస్తాయి. జపం చేసేటువంటి వారి వద్దకు ఎటువంటి దుష్ట శక్తులు కూడా ఎన్నటికీ కూడా రాలేవు. మననాం త్రాయతే ఇది మంత్ర.
మననం చేసేటువంటి వారికి, జపం చేసేటువంటి వారికి నిరంతరం కూడా రక్షణ రక్షణను ఇవ్వగలిగేటటువంటిది ఆ దేవత, మంత్రా అధిష్టాన దేవత అని పెద్దలు చెబుతూ ఉంటారు. అటువంటి వారి యొక్క దరికి ఎటువంటి దుష్ట శక్తులు కూడా ఎన్నటికీ రాలేవు. అందుచేత ప్రతి భక్తుడు సోమరి కాకుండా ప్రతి దినము కూడా నక్షత్రములు ఉండగా స్నానము చేసి అర్హత కలిగినటువంటి బ్రాహ్మణులు మరియు భక్తులు అందరూ కూడా సద్గురువు ద్వారా గాయత్రి యొక్క గాయత్రి మాత యొక్క మంత్రం యొక్క అర్థాన్ని మనస్సుతో గ్రహిస్తూ వెయ్యి సార్లు కానీ, సాధారణంగా నూరు సార్లు కానీ, మిక్కిలి తక్కువగా అయినట్లయితే పది మార్లు కానీ జపాన్ని జపించాలి. అటు తర్వాత సూర్య భగవానునికి దోషులతో పూలు అర్పించి చేతులెత్తి ఉదుత్యం జాతవేదసం తచ్చక్షుర్దేవహితం అనేటువంటి మంత్రాలను కానీ, లేదా ఇంతకు ముందుగా నేను తెలియజేసినటువంటి ఆ సూర్య భగవానుని యొక్క ద్వాదశ నామముల చేత మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కరేభ్యో నమః అనేటువంటి మంత్రముల చేత కానీ జపం చెయ్యాలి. అలా ప్రదక్షిణం చేసి సూర్యదేవునికి నమస్కరించాలి. తదుపరి ఋషిగణానికి, మన యొక్క పితృగణానికి కూడా తర్పణం చేయాలి. ఈ జన్మనిచ్చేటువంటి పితృదేవతలకు సదా కృతజ్ఞులమై మన వంశమునకు ఉన్నటువంటి ఋషిగణమునకు, మన గోత్రమునకు ఉన్నటువంటి ఆ ఋషులకు కూడా మనకు మనకి కృతజ్ఞతా భావంగా మనం వారందరికీ కూడా నమస్కారం చేసి ఆ యొక్క ఋషిగణానికి, పితృగణానికి కూడా తర్పణములు చేయాలి. అటు పిమ్మట స్నానం స్నాన వస్త్రం పిండుకొని మళ్ళీ ఆచమనం చెయ్యాలి. తరువాత దర్భలు చేత పట్టుకుని దర్భాసనంపై తూర్పు ముఖంగా కూర్చుని గురుముఖత అభ్యసించినటువంటి వేద పఠనాన్ని చేయాలి. పిమ్మట నిలబడి నువ్వులు, పువ్వులు, నీళ్లతో ఉన్నటువంటి అర్ఘ్యపాత్రను కూడా తన యొక్క తలపై పెట్టుకుని లేచి అహం సశుచిషవత్ అహం సశుచిషత్ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. మరలా నీళ్లలో ఉండి వరుణదేవునికి నమస్కరించి ఇంటి లోపలికి రావాలి.
పురుష సూక్తంతో విష్ణువుని శాస్త్ర ప్రకారంగా పూజించాలి. అలా బలి వైశ్వదేవ కర్మను చెయ్యాలి. గృహస్థుడు ఆవును పాలు పితికినంత కాలం కూడా అతిథి కోసం ఎదురు చూస్తూనే ఉండాలి, ఎదురు చూడాలి. ఇదివరకు చూడనటువంటి అతిథి వస్తే అతన్ని అందరికంటే ముందుగా గౌరవించాలి. గుమ్మం వద్దకు వచ్చి నిలిచి అతిథికి స్వాగతం చెప్పినటువంటి గృహస్థుని దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్నులు మూడు కూడా ఎల్లవేళలా కూడా ఆ గృహస్థుని అనుగ్రహిస్తాయి అని శ్రీ నృసింహ పురాణం ద్వారా మనకి ఆ యొక్క హరీతుడినేటువంటి మహర్షి తెలియజేస్తున్నారని ఈ యొక్క మార్కండేయుడి ద్వారా భృగు మహర్షి ప్రేరేపించినటువంటి ఆ మహర్షి ద్వారా కూడా మనకి శ్రీ నృసింహ పురాణం ద్వారా ఆ స్వామి యొక్క కరుణ చేత విధి విధానములన్నీ కూడా మనం తెలుసుకోగలుగుతున్నాం తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శలభాయుతః సర్వాంతం వ్యాపినే ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నారసింహాయతే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.